2014 మార్చ్ 14.
రం రం రక్తవర్ణం.
ఆ రోజు దక్షిణ భారతంలో ఒక ఉప్పెన పుట్టింది.
దినకరవదనం తీక్ష్ణదంష్ట్రాకరాళం.
ఆ ఉప్పెన పేరు జనసేన.
రం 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 రమ్యతేజం.
బాధ్యత గలోడు యుద్ధం చేస్తే ఎలా ఉంటుందో
గిరిచలనకరం కీర్తి పంచాదివక్త్రం.
మరొక్కసారి దేశానికి చూపించడానికి
రం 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 రాజయోగం.
దైవమే కదిలించినట్టు
సకల శుభనిధిం సప్తవేతాళ వేద్యం.
కళ్యాణ్ నడుచుకుంటూ స్టేజ్ పైకి వచ్చాడు.
రం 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 రాక్షసాంతం.
అంతే, చరిత్ర పుస్తకంలో ఇంకో పేజీ పురుడు పోసుకుంది.
సకల దిశయశం రామదూతం నమామి.
ఆ రోజు పుట్టిన ప్రకంపనానికి నేటితో 12 ఏళ్ళు. ఆ రోజు కళ్యాణ్ స్టేజ్ మీద ఒంటరిగా నిలబడ్డ ఒక వ్యక్తి.
హం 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 హంసరూపం.
ఈ రోజు అదే కళ్యాణ్ ఒక్క మాటతో మొత్తం దేశాన్నే కదిలించే శక్తి.
వికటముఖం సూక్ష్మ సూక్ష్మావతారం.
ఇల్లేమో దూరం, అసలే చీకటి గాఢాంధకారం
హం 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 అంతరాత్మం.
అని ఆ రోజు కళ్యాణ్ స్టేజ్ మీద అన్న మాటలు
రవిశశి నయనం రమ్య గంభీర భీమం.
ఈ రోజుకి ఒక తరం గుండెల్లో మారుమోగుతున్నాయి.
హం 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 అట్టహాసం సురవర నిలయం ఊర్ధ్వలోమం కరాళం.
ఆ మాటలు బార్డర్లు దాటి దేశం మొత్తం విస్తరించాలని ఉవ్విళ్ళూరుతున్నాయి.
హం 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 హంస హంసం సకల దిశయశం రామదూతం నమామి.
ఇది యుద్ధం,
ఖం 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 ఖడ్గహస్తం.
ధర్మయుద్ధం కాదు,
విషజ్వరహరణం వేద వేదాంగ దీపం.
ధర్మం కోసం దేశంలోని దుష్టులతో యుద్ధం.
ఖం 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 ఖడ్గరూపం.
వందేళ్ల స్వతంత్ర భారతంలో ఇప్పటికీ పేదోడికి దొరకని ధర్మం కోసం
త్రిభువన నిలయం దేవతా సుప్రకాశం.
కళ్యాణ్ తలకెత్తుకున్న కలియుగ యుద్ధం.
ఖం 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 కల్పవృక్షం.
పేదోడికొకలాగా పెద్దోడికొకలాగా పనిచేసే వ్యవస్థ మీద పవన్ చేస్తున్న పొలిటికల్ యుద్ధం.
మణిమయమకుటం మాయ మాయా స్వరూపం.
ఈ యుద్ధంలో గెలవటం అంత సులువేం కాదు. సులువైందే అయితే కళ్యాణ్ అనే జనశక్తి దేశానికి అవసరమయ్యేదే కాదు.
ఖం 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 కాలచక్రం సకల దిశయశం.